నేను చెప్పేదేమిటో మీకే అర్థం కావట్లేదు, వీళ్ళకే అర్థమవుతుంది.
Excuse me.
ఏయ్, ముట్టుకుంటే తినడానికి చేతులుండవు. రాము, నువ్వు కళ్ళు తెరిస్తే కనిపించేది నేనే, నీకు వినిపించేది నా గుండె చప్పుడే. Okay, it's all right. Let us continue this war. Bye.
Surprise. ఈ అగ్నిసాక్షి ఎవరు, దీని చరిత్ర ఏమిటో వెంటనే తెలుసుకోవాలి.
కరెక్ట్. ఈ రూథర్ఫోర్డ్ వెంటనే ఈ అగ్నిసాక్షి ఫ్లాష్ బ్యాక్ ఏంటో తెలుసుకుంటాడు.
యా, ఎందుకురా పుత ఈగల పెంట ఎరువులు బస్తాలు పోసుకుని వెంటబడ్డారు.
నేను వెళ్ళి ఫ్లాష్ తెస్తా. ఫ్లాష్ చేస్తే బ్యాక్ అంటే తెలుస్తుంది.
Yes brother.
Follow me.
Hello. ఏ రాము, ఒకసారి బాగా గుర్తు చేసుకో. ఇంతకుముందు ఎప్పుడు అమ్మాయిని చూడలేదా?
నేను ఫస్ట్ టైం చూసింది ఈ హోటల్లోనే, మాట్లాడింది ఈ హోటల్లోనే, పోట్లాడింది ఈ హోటల్లోనే.
మరి ఏ ధైర్యంతో అమ్మాయిని పెళ్ళానని తెగేసి చెప్తుంది?
నన్ను నమ్ము, దాన్నే కాదు, ఇంతకు ముందు నేను ఎవరిని చేసుకోలేదు, నన్ను ఎవరు చేసుకోలేదు. హలో, ఎవరు?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వా? ఏంటి మళ్ళీ ఫోన్ చేశావు?
భార్య భర్తకు ఫోన్ చేయకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది?
ఇలా ఫోన్ చేసిన వాళ్ళందరూ భార్యలు అయిపోతారా?
Don't irritate. రెస్టారెంట్లో నేను నీ భార్యని కాదన్నప్పుడే నాకు చనిపోవాలనిపించింది.
నువ్వు చావకపోయినా నాకే చంపేయాలనిపించింది.
మరణమైనా నీ చేతుల్లో మధురమే డియర్. అగ్నిసాక్షిగా ఈ అగ్నిసాక్షి మెళ్ళో తాళి కట్టావు.
నువ్వు నా భార్య అంటానికి ఏంటి ఆధారం?
సాయంత్రం 7 గంటలకి నా రూమ్కొస్తే మన పెళ్లి నాటి జ్ఞాపకాలు, అగ్నిసాక్షిగా చేసుకున్న మన ప్రమాణాలు చూపిస్తాను.
ఏ అగ్నిసాక్షి, అగ్నిసాక్షి, ఏయ్!